ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అయితే తెలిసొచ్చిన విషయాలు రకరకాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం అయి ఉండొచ్చు. కానీ తెలియజేసింది ఏంటి అంటే, నా పేరు కూడా వాడటం జరిగింది. నా దగ్గర క్లియరెన్స్ తీసుకున్నట్టు, నేను అడ్డుపడినట్టు, లేదా వేరే కారణం, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు. ఇవన్నీ పరిగణన తీసుకొని కొందరు తెలియక, కొందరు తొందరపెట్టి, అంటే రేపు రామ్కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన చెప్పినట్టు నడుచుకుంటామని చెప్పినా అలాగే అని చెప్పి సంతకాలు తీసుకోవటం కూడా జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇదేదో ఇంటర్నల్ ఇష్యూ లాగా ఒక చిన్న, ఇదేం పెద్ద కొంపలు మునిగేది కాదు, మీరు సంతకం పెట్టండి, ఆయన అడ్డుపడటం లేదు, లేకపోతే మీకు చెప్పుండేవాళ్ళు కదా అని రకరకాల ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తూ ఉండేవారు.
ఏదేమైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం నంబర్స్ సరిపోయినప్పుడు అవిశ్వాస తీర్మానం జరిపి తీరాలి. కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఉన్న కొన్ని డౌట్లు కూడా ఎక్స్ప్రెస్ చేసాం. ఈరోజే డేట్ ఇచ్చారు కాబట్టి మా కౌన్సిలర్స్తో మాట్లాడటం, ఎవరు కూడా పార్టీని విడిచిపెట్టి వెళ్ళే ఉద్దేశంలో లేరు. అయినా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి కాబట్టి మేము కూడా స్టడీ చేసి నోటీసులని, విప్లని, దాన్ని ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు చేసిన ప్రక్రియ కూడా ప్రొసీజర్ ప్రకారం చేశారా లేదా అనే విషయం కూడా తెలుసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళాలని ఆలోచన ఉంది. వెంకటగిరి మున్సిపాలిటీకి సంబంధించి కౌన్సిలర్స్ కొందరు చైర్మన్ నక్కా భానుప్రియ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిందని నా దృష్టికి వచ్చింది. వారితో మాట్లాడటం, ఇంతలోకి నంబర్స్ సరిపోయాయని కలెక్టర్ గారు వెంకటగిరి కమిషనర్కి నిర్ధారించుకొని తరువాత ఒక డేట్ పెట్టమని జరగటం, ఏప్రిల్ 9వ తేదీ ఈ అవిశ్వాస తీర్మానానికి డేట్ పెట్టడం జరిగింది. ఎవరు సంతకం పెట్టారు, ఎందుకు పెట్టారు అని అంటే, వెంకటగిరి మున్సిపాలిటీలో ఉన్న 25 కౌన్సిలర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే.
ఏ ఒక్కరు కూడా రిజైన్ చేయలేదు, తిరిగి పోటీ చేయలేదు. అందుకని ఏ సీటు ఖాళీ లేదు, ఏ సీటు మారలేదు. ఇప్పటికీ 25 మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే. వ్యక్తిగత కారణాలు అయి ఉండొచ్చు, లేదా కొన్ని నా దృష్టికి వచ్చినాయి. నేను ఈరోజు ఒక 18 మంది కౌన్సిలర్స్ నా దగ్గరికి రావటం జరిగింది. ఇద్దరు సభ్యులు అనారోగ్య కారణంగా బెడ్లో ఉన్న ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. 3 రోజుల క్రితం జరిగిన విషయం కూడా నా దృష్టికి వచ్చింది. ఏంటంటే, అవిశ్వాసం పెట్టిన వ్యక్తికి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తున్నట్టు రుజువైంది. రూఢీగా మా కౌన్సిల్ సభ్యులు చెప్పడం జరిగింది. ఎలక్షన్ అయిన తర్వాత ఒకవేళ గెలిస్తే తెలుగుదేశం పార్టీలోకి వెళ్తానని చెప్పడం కూడా జరిగిందని మా సభ్యులు చెప్పారు. సో ఇక్కడ ఒక క్లారిటీ అయితే వచ్చింది. వెంకటగిరి మున్సిపాలిటీలో ఉన్న 25 కౌన్సిలర్స్ ఒక్క సభ్యుడు కూడా లేని తెలుగుదేశం పార్టీ రంగంలోకి ఒకరిని ఎంచుకొని దింపి అధికార దుర్వినియోగానికి తెరలేపింది. ఇప్పుడు మెజారిటీ కాదు, 100% సభ్యులున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద తెలుగుదేశం పోటీకి దిగుతుంది. ఎలా సాధ్యం? మీరే చెప్పండి, ఎలా సాధ్యం? 25 మందిలో ఒక్క సభ్యుడు కూడా లేదు తెలుగుదేశానికి, కానీ పోటీకి నిలబడడానికి ప్రభుత్వం అధికార దుర్వినియోగం, ఇదే నిదర్శనం.
ప్రజలు మా వైపు ఉన్నారు, కౌన్సిలర్స్ మా వైపు ఉన్నారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం. జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్నే మేము కోరుకుంటున్నాం, ఆయన వెంటే నడుస్తాం, ఇదే కొనసాగుతుంది. తప్పకుండా ఈ దుర్మార్గపు పాలన ఇలాగే కొనసాగుతుంది. అడ్డదిడ్డంగా మేము పాలిస్తాము, భయపెడతాము, ప్రలోభ పెడతాము, కేసులు పెడతాము అని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వెంకటగిరి మున్సిపాలిటీలో మరొకసారి ఓటమి చవి చూడక తప్పదు. నిజాయితీగా ప్రజల వైపు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు ప్రజలు. ఈ ఏడాది కాలం కూడా అలాగే కొనసాగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిపిన చర్చల్లో నేదురుమల్లి మార్పు ఫలించిందంటారా?
అది మీరే చూస్తారు కదా.
కొంతమంది.
ఎవరు కూడా పార్టీని వదిలిపెట్టిపోయే ఉద్దేశంలో లేరు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన బీఫామ్లో ఆ రోజు పోటీకి నిలబడి 25కి 25 సీట్లు గెలిచింది వెంకటగిరి మున్సిపాలిటీలో. ఆ నిబద్ధతతోనే ఉన్నారు, అలాగే కొనసాగుతారు. ఎవరన్నా ఉంటే మీరు నా దృష్టికి తీసుకురావాలి. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తమ తమ నిబద్ధతని తెలియజేశారు. పార్టీని వీడే ప్రశ్నే లేదని కూడా చాలా గట్టిగా చెప్పడం జరిగింది.